Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ప్రేమానందమయం. బొంబాయి పరిసర ప్రాంతాలలో ఉన్న వైష్ణవులు వల్లభాచార్య మతానికి చెందినవారు. వీరికి శ్రీకృష్ణుడు పరమదైవం. వారు జీవులందరినీ ప్రకృతి స్వరూపాలుగా భావిస్తారు. అందులో జీవులందరూ స్త్రీలని, శ్రీకృష్ణుడొక్కడే పురుషుడని భావిస్తూ శ్రీకృష్ణుని మధురభావంతో ఆరాధిస్తారు. ఈ సాంప్రదాయం ప్రకారం బిడ్డ పుట్టగానే మెడలో శ్రీకృష్ణుని ప్రతిమను కడతారు. ప్రకృతి పరమేశ్వరుల వివాహమే దీని సంకేతం. శ్రీకృష్ణ నామాన్ని తప్ప ఇతర భగవన్నామాలను స్మరించడం, జపించడం వారు దైవ వ్యభిచారంగా భావిస్తారు. హరనాథుని కాలంలో ఈ సాంప్రదాయానికి అధిపతి దామోదర కాంచీ మహాశయుడు. ఈయన బరోడా మహారాజు గురువు, ఆస్థాన పండితుడు. మత సాంప్రదాయాల విషయంలో చాలా పట్టుదల గలవాడు. దామోదర కాంచీ మహాశయుని శిష్యవర్గంలో కొందరు హరనాథుని సౌజన్యంచే ఆకర్షింపబడ్డారు. క్రమక్రమంగా ఆయనను సర్వేశ్వరుని అవతారమని, ఆయనే సాక్షాత్తు గోలోకపతి అయిన శ్రీకృష్ణుడని భావించి పూజించసాగారు. దీనిని దామోదర పండితుడు ఓర్చుకోలేకపోయాడు. చివరకు తన శిష్యవర్గంలోని హరనాథ భక్తులను అందరి ఎదుట నిందించి వెలివేయడం మొదలుపెట్టాడు. అలా వెలివేయబడ్డ భక్తులు, అది ఓర్చుకోలేని భక్తులు తమ బాధను లేఖల ద్వారా ఈ సంగతి హరునకు విన్నవించుకున్నారు. దానికి సమాధానంగా హరుడు సమయం వచ్చే వరకు వేచి ఉండండి అని వ్రాశాడు పూర్ణ బ్రహ్మ సనాతుడైన హరనాథుడు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో హరనాథుని జన్మోత్సవ సమయంలో మరల ఆ విషయాన్నే చెప్పుకొని బాధపడ్డారు. తన భక్తుల బాధను హరుడు సహించలేకపోయాడు. కర్రపిల్లిచే సజీవమైన ఎలుకను పట్టిస్తాను అని గంభీరంగా అన్నాడు. ఈ మాటలోని భావం అక్కడ ఉన్నవారెవరికీ బోధపడలేదు. కొన్నాళ్ళు గడిచిపోయాయి. అది క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో దామోదర పండితుడు అతని శిష్యవర్గం బొంబాయి నగరంలోనే ఉన్నారు. హరనాథుడు బరంపురంలో ఉన్న ఏఎస్ఎన్ రావు గారికి వెంటనే బయలుదేరి బొంబాయి వెళ్ళు అని టెలిగ్రామ్ ఇచ్చారు. కుసుమహరుడు ఆ టెలిగ్రామ్తో పాటు ఏ అదృశ్య శక్తిని పంపాడో ఏమో, రావు ఆ టెలిగ్రామ్ చదివింది మొదలు ఆవేశపడసాగాడు. రావుకి హరుడు తనను బొంబాయి ఎందుకు వెళ్ళమన్నది, వెళ్ళి ఏం చేయాలో ఏమీ తెలియదు. స్వామి ఆజ్ఞ మేరకు బొంబాయి చేరి కృష్ణకుంజులో బస చేశాడు.
రావుని ఆవేశించిన ఆ హరుని శక్తి ఆయనను ప్రేరేపించసాగింది. కృష్ణకుంజులోని భక్తులతో రావు ఆవేశంగా దామోద దామోదర పండితుణ్ణి వెంటనే చూపండి, ఆయనతో నేను శాస్త్రవాదం చేయాలి అనడం మొదలుపెట్టాడు. రావు పండితుడు కాదు. మాతృభాష తెలుగు తప్ప అన్య భాషలలో ఆయనకి పాండిత్యం లేదు. ఆయనకి తెలుగులో కూడా లౌకిక వ్యవహారాలకు కావలసిన జ్ఞానం తప్ప పాండిత్యం లేదు. ఇంగ్లీష్ భాషలోనే బాగానే పరిచయం ఉంది. ఈ విషయం బొంబాయిలో భక్తులందరికీ తెలుసు. ఆ కారణంగా రావుగారి మాటలను వారు లెక్క చేయలేదు. కానీ రావు నిద్రాహారాలు మాని అదే పనిగా పోరు పెట్టసాగాడు. మార్గాంతరం లేక బొంబాయి భక్తులు ఒకనాడు రావుని దామోదర పండితుడున్న బంగళాకు తీసుకుని వెళ్ళారు. రావు అక్కడికి చేరుకునే సమయానికి దామోదర పండితుడు భోజనం చేసి మేడ పైభాగంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆయన శిష్యులు ప్రధాన శిష్యుడు శిష్యుని వద్ద కూర్చొని శాస్త్ర చర్చలు చేస్తున్నారు. ఆ ప్రధాన శిష్యుడు గురువునకు ఏ విధంగానూ తీసిపోడు. హరుని భక్తులు రావు అక్కడికి వెళ్ళగానే వారిని దామోదర పండితుని ప్రధాన శిష్యుడు ఆహ్వానించాడు. రావు ఆ ప్రధాన శిష్యునితో, నేను హరనాథ భక్తుణ్ణి, దామోదర పండితునితో శాస్త్రవాదం చేయాలని వచ్చాను. ఆయన ఎక్కడ ఉన్నాడు అని సంస్కృతంలో ప్రశ్నించాడు. రావుగారిప్పుడు గురువుగారిప్పుడు నిద్రపోతున్నారు. నేను ప్రధాన శిష్యుడును. శాస్త్రవాదంలో నన్ను ఓడించాక కానీ గురువు వద్దకు పోవడానికి వీలు లేదు అని సమాధానం చెప్పాడు. రావుగారు దామోదర పండితునితోనే శాస్త్రవాదం చేస్తాను అని పట్టుబట్టాడు. దానికి మధ్య మార్గంగా ప్రధాన శిష్యుడు, ప్రస్తుతం ఇక్కడ మా గురువుగారు మీ గురువుగారు ఇద్దరూ లేరు. నీవు నేను కూడా శిష్యులమే. మనిద్దరికీ జత కుదిరింది. కాబట్టి నన్నోడించనిదే గురు పండితుని దర్శనం కూడా కాదు అని తేల్చి చెప్పాడు. ఈ మార్గాన్ని వారందరూ ఆమోదించాక ప్రధాన శిష్యునికి రావుకి మధ్య శాస్త్రవాదం జరిగింది. ఆ చర్చ సమయంలో హరుని ప్రేరణ గల సత్యనారాయణరావు కనీవెరుగని శృతి స్మృతి పురాణం ఇతిహాసాలలోని విషయాలను ఉదహరిస్తూ వాదించాడు. దామోదర పండితుని ప్రధాన శిష్యునితో, నీ చదువింతేనా? నీవు ఏమి గ్రంథాలు చదివావు అని అడిగి ఆయా శాస్త్రాలలో అతడి పేరైనా వినియుండని గ్రంథాల పేర్లను చెప్పి వాటిలోని శ్లోకాలను, మంత్రాలను, సూత్రాలను ఏకరువు పెట్టి వాటి వ్యాఖ్యలను కూడా వివరించాడు. రావు అద్భుతమైన పాండిత్యానికి ప్రధాన శిష్యుడు ఆశ్చర్యపడ్డాడు. జరిగిన విషయాన్ని దామోదర పండితునితో చెప్పాడు. రావుని శాస్త్రచర్చలో జయించడం అసాధ్యమని కూడా తన గురువుకు సూచించాడు. దామోదర పండితుడు వెంటనే మేడదిగి వచ్చి రావుతో అనేక శాస్త్రాలలో వాదించాడు. సరిగ్గా శిష్యుని విషయంలో ఎలా జరిగిందో గురువు విషయంలో కూడా అలాగే జరిగింది. రావు చెప్పిన కొన్ని గ్రంథాల పేర్లను కూడా ఆ పండితుడు ఏనాడు విననైనా లేదట. తన శక్తిని, బుద్ధిని, వాదనా పటిమను మించిపోయిన రావుని జయించడం తనకు అసాధ్యమని గ్రహించాడు పండితుడు. చేసేదేమీ లేక వెలవెలబోతున్నాడు. తన ఇష్టదైవమైన శ్రీ రాధాకృష్ణుని తలుచుకొనసాగాడు. అంతలోనే గుమ్మం దగ్గరకు ఒక కారు వచ్చింది. ఆ కారులో నుండి హరనాథుడు సోనాముఖి నుండి బయలుదేరి బొంబాయి చేరుకుని తిన్నగా శాస్త్రచర్చ జరిగే ప్రదేశంలో దిగాడు. లోనికి వస్తున్న హరుని దామోదర పండితుడు వరండాలోనే చూచాడు. శాస్త్రచర్చ జరిగే ప్రదేశానికి వస్తున్న ఆ రూపంలో పండితుడు ఏమి చూచాడో కానీ ఆయన కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలసాగాయి. గద్గద స్వరంతో ప్రేమానందమయం సాక్షాత్ పూర్ణబ్రహ్మ సనాతనం ఆత్మారామం గుణైర్యుక్తం శ్యామలం శాంత విగ్రహం ప్రచ్ఛన్నం స్వజనాకీర్ణం శుక్లాంబరధర విభుం కలివ్యాధిహరం నామ్నా భక్తానామభయప్రదం కుసుమప్రియాయ యుక్తం స్మితాస్యం స్నిగ్ధచక్షుషం రత్నసింహాసనాసీనం హరనాథం స్మరామ్యహం అంటూ ప్రేమానందమయుడైన కుసుమహరనాథుని ఆహ్వానిస్తూ ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇదే కాక ఇంకా అనేక స్తోత్రాలతో స్తుతించాడు. మానవ రూపంలో సశరీరంగా తన ఎదుటనే ఉన్న సాక్షాత్ ఆ శ్రీకృష్ణుని చూడజాలక గ్రహించలేకపోయినందుకు తనను క్షమించమని హరనాథుని పదే పదే వేడుకున్నాడు దామోదర మహాశయుడు. వల్లభాచార్యుని సాంప్రదాయంలో అతి పట్టుదల గల పండితోత్తముడు దామోదర పండితుడు. అంతటి వాడిని తన భక్తునిగా చేసుకున్న మహావ్యక్తి కాదు శక్తి ఆ బృందావన కృష్ణుడు కాక మరెవ్వరు? ఆనాటి నుండి దామోదర పండితుడు హరనాథ భక్తుడైనాడు. తర్వాత హరనాథునిపై శ్లోకాలు మంత్రాలు రాసి హరనాథుని పూజా విధానాన్ని ప్రచురించాడు. దామోదర పండితుడు పరాజితుడైన తర్వాత రావుని ఆవేశించిన శక్తి అదృశ్యమైంది. ఈ కేల ద్వారా రావుని పరికరంగా చేసుకుని దామోదర పాండితుని పాండిత్యాహంకారాన్ని తొలగించి ఆయనను తన వానిగా చేసుకున్నాడు హరుడు. ప్రేమావతారుడైన హరిని హరుని జన్మోత్సవాల్లో మహాపూజను దామోదర పండితుడే స్వయంగా చేసేవాడు. జై కుసుమహర. తిరిగి మరొక అంశంతో మరలా కలుద్దాం.